Hi friends, welcome to my channel. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. పాపకి ఉయ్యాలు తీసుకొద్దామని షాపింగ్కి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడికి షాప్కి అయితే వచ్చాము. ఉయ్యాలు మాత్రం బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ ఉయ్యాల కాకపోతే ఇంకో ఉయ్యాల, ఆ ఉయ్యాల కాకపోతే ఇంకో ఉయ్యాల, అట్లా ఏ ఉయ్యాల తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఈ కలర్ బాగుంది, రెడ్ బాగుంది, బ్లూ బాగుంది, ఇంకా పింక్ ఒకటి బాగుంది. కానీ ఏది తీసుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. కానీ చాలా బాగున్నాయి పిల్లలకి. ఇక లాస్ట్ ఫైనల్ అయితే మేము బ్లూ సెలెక్ట్ చేసాము, అదే తీసుకొని వచ్చాము. ఇక ఏంటంటే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాము ఉయ్యాల, బాగుంది. కాకపోతే ఏంటంటే బేబీని పడుకోబెట్టంగానే డౌన్ అయిపోతుంది, బాగా బాగా డౌన్ అయ్యి ఒక గుంటలాగా చేరుతుంది. గుంటలాగా చేరుతుంది అట్లా. అసలే పాప రోజులు, పాప బేబీ చాలా రోజులు బేబీ డౌన్ అయిపోయింది. ఇంకా కొంచెం ఎదిగే కొద్దీ అందులోనే పడుకోబెడితే బాగోదు కదా, అందుకనే ఎందుకులేని మళ్ళీ ఆ ఉయ్యాల రిటర్న్ పెట్టాము. రిటర్న్ పెట్టి మళ్ళీ ఇంకో ఉయ్యాల కోసమని షాప్కి వెళ్ళి మళ్ళీ అక్కడ సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాం. కానీ అక్కడ అన్ని ఉయ్యాలు మాత్రం చాలా బాగున్నాయి. ఏ ఉయ్యాల తీసుకోవాలో కూడా అర్థమైతే కాలేదు నాకు. అది బాగుంది, అది తీసుకుందాం అనిపించింది, ఇది తీసుకుందాం అనిపించింది అసలు. అంటే కానీ మొత్తానికి అయితే మాత్రానికి బ్లూ సెలెక్ట్ చేసాము, బ్లూ తీసుకొచ్చాము.
బోల్ట్లు బిగించాలి. బోల్ట్లు
మొత్తానికి ఫిట్టింగ్ అయితే చేశానండి. చూడండి బాగుంది. వాళ్ళు వారం రోజుల దాకా టైం ఇచ్చారు. వారం రోజుల్లో ఉయ్యాల ఏ ఇబ్బంది అయినా కూడా రిటర్న్ తీసుకుంటామన్నారు, వేరే ఉయ్యాల మార్చిస్తామన్నారు. అట్లాగనే ఫిట్టింగ్ చేసాము. మరి అంతా బాగానే ఉంది. చెకింగ్ అయితే చేసాము, చూడాలి మరి ఎట్లా ఉంటుంది ఏందని బేబీని పడుకోబెట్టాక.
అన్నీ బిగించాము చూడండి, మొత్తం ఫిట్ అయ్యి వచ్చింది. కింద ఒకటి ఇక్కడ ఒకటి బిగించాము. ఒకసారి చూపి దగ్గర చూపాము. ఇక జిప్పులు, రెండు జిప్పులు ఇచ్చాడు. చూడండి ఒకసారి జిప్పులు మంచిగా దోమలు కొట్టకుండా ఇది ఇచ్చాడు, జల్లెడలాగా దోమతెరలాగా రెండు జిప్పులు అయితే ఇచ్చాడు. లోపల కూడా బాగానే ఉంది, మెత్తగా ఉంది.
బాగుంది. ఈ పైన ఒకటి ఇచ్చాడు డిజైన్, పిల్లలు చూడటానికి కలర్లు కలర్లు బొమ్మలు బొమ్మలు బాగుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. ఉయ్యాల ఎట్లా ఉందో కామెంట్ చేయండి. పాపను పడుకోబెట్టాక చూపిస్తా.
చిరుతల్లికి పడుకోబెడతానా? చిరుతల్లి ఉయ్యాల వచ్చింది నీకు. పాపను పడుకోబెడతన్నా. వద్దులే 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 వద్దులే. ఉయ్యాల వచ్చింది అదిగ్గో ఉయ్యాల.
ఇటు
ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఇదేనా ఉందాడా?
ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.
ఆహా, ఇట్లా ఇట్లా ఉందిగా, ఎట్టుంది ఉయ్యాల కూడా పైన ఇట్లా ఇట్లా ఇట్లేనా?
నచ్చితే కనుక లైక్ షేర్ కామెంట్ చేయండి ప్లీజ్.
ఉయ్యాల వచ్చింది. హాయ్ అండి, ఉయ్యాల వచ్చింది.
ఇది చెప్పు ఏమైంది?
ఇటు చూపి, దగ్గర చూపి, దగ్గర చూపి. ఆహా ఓహో, ఉచితలు ఉయ్యాల వచ్చింది.
నువ్వు మనం రాసావా?
నచ్చితే కనుక లైక్ చేయండి.